Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో పచ్చి మామిడికాయతోటి ఒక మంచి రోటి పచ్చడి చూద్దామండి. కానీ ఈరోజు రోలు రోకలి లేకపోయినా మిక్సీలో చక్కగా ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మూడు నుంచి నాలుగు పచ్చి మామిడికాయలు తీసుకుని చక్కగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయండి. సో మిక్సీలో గ్రైండ్ అవ్వని ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారపొడి వేసుకున్నానండి. ఇక్కడ మనకు పచ్చళ్ళలోకి ఉప్పు కారం కరెక్ట్గా పడితేనే చాలా రుచిగా ఉంటుందండి. సో ఉప్పు కారం రెండు తగ్గినా అంత రుచిగా ఉండదన్నమాట. సో కరెక్ట్గా మెజర్ చేసుకొని వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకుంటూ మనం ఒక స్ట్రోక్ ఇచ్చినప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుంటూ పట్టుకుంటే చక్కగా వస్తుంది. లేకుంటే అడుగును మాత్రం పేస్ట్ అయిపోతుంది. సో పైన మాత్రం ముక్కలుగా ఉంటాయి అన్నమాట. సో ఒక్కొక్కసారి కలుపుకుంటూ మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. సో వీడియోలో చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో పచ్చడి. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ వేసుకుంటున్నాను. సేమ్ ప్రొసీజర్ అండి. కొంచెం ముక్కలు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం అలాగే పట్టామంటే పేస్ట్ అయ్యేది మాత్రం ఖచ్చితంగా అవుతుంది. సో కలుపుకుంటూ పట్టుకోవడం వల్ల మనకి ఆ టెక్స్చర్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట పచ్చడికి. ఇలా పచ్చడి అంతా పట్టుకున్న తర్వాత తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. సో ఆయిల్ కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు. మనకి పచ్చడి అనేది ఉడికితే బాగుంటుంది అనమాట. ఆయిల్లో ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, అందుకోసమని. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకున్నానండి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. సో అవి కొంచెంసేపు వేగనిచ్చి ఒక ఏడు నుంచి ఎనిమిది దాకా వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. అవి కొంచెం క్రష్ చేసి వేసుకున్నాను అనమాట. సో అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఒక మూడు నుంచి నాలుగు దాకా ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ అనేది పచ్చళ్ళలోకి చక్కగా పడుతుందండి. తినేటప్పుడు చాలా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట పచ్చడి. సో చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పచ్చడి, అది వేసుకుందాము. వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకుందామండి. సో ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలండి. స్లో ఎంత స్లోగా కుక్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది అన్ని రోజులు నిలువ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనకు పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. ఇలా వేడి వేడి అన్నంలో కానీ లేదా కందిపప్పుతోటి తిన్నామంటే అద్దరిపోతుందండి. సో ఖచ్చితంగా రెండు మూడు సార్లు అయినా తింటారు, అంత రుచిగా ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. So thanks for watching.